ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంని ఈసీ డిస్క్వాలిఫై చేయాలని స్వతంత్ర అభ్యర్థి జీవీ సుందర్ డిమాండ్ చేశారు. కూటమి అభ్యర్థి ఓటర్లకు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తున్నారన్నారు. దీనిపై సీఈఓకి మెయిల్ పంపానని సుందర్ తెలిపారు. రిటర్నింగ్ ఆఫీసర్ స్పందించి పేరాబత్తుల రాజశేఖరంపై అనర్హత వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని సుందర్ విజ్ఞప్తి చేశారు.
అర్జెంట్ గా ఎలక్షన్ కమిషన్ డిస్క్వాలిఫై చేయాలి. ఎందుకు డిస్క్వాలిఫై చేయాలంటే మోడల్ కాండక్ట్ ఏదైతే ఉందో, election model code of conduct ఏదైతే ఉందో అది క్లియర్ గా ఆయన తప్పాడు. మీరు చూసినట్టుగా అయితే నా వెనకాల డిస్ప్లే అవుతున్న టీవీలో క్లియర్ గా కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఓటర్లకి మీకు టికెట్లు కొంటాం, మీకు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తాం అని ఒక ఫామ్ ఇచ్చారు. డిప్యూటీ రిటర్నింగ్ ఆఫీసర్ డిఆర్ఓ గారు ఎవరు ఉంటారో ఆయనకి ఈ కంప్లైంట్ కాపీ ఇచ్చి ఈ కంప్లైంట్ కాపీతో ఫోటో తీయించుకోవడం జరిగింది. క్లియర్ గా ఓటర్స్ ని మభ్యపెట్టడం, మీకు డబ్బులు ఇస్తాం లేదంటే మీకు టికెట్లు కొంటాం రండి అని పిలవడం, it is pure violation of law. Model code of conduct ఆయన తప్పాడు కాబట్టి ఖచ్చితంగా రిటర్నింగ్ ఆఫీసర్ గారు దీని మీద ఎంక్వైరీ పెట్టాలి. ఎంక్వైరీ పెట్టి కూటమి క్యాండిడేట్.